ఈ బాక్సులు కూడా పెట్టు. నమస్తే అందరికీ. ఈరోజు మనం మామ్నూరులో ఉన్నాము. అయితే ఇక్కడ ప్రభుత్వం నడిపించే ఒక గౌడు కోళ్ళ ఫారం అన్నట్టు ఇది. ఒక్కొక్క పిల్ల వచ్చేసి 90 రూపాయలు పడుతుంది. దీనికి 3 వ్యాక్సిన్లు అయిపోతాయా? 3 వ్యాక్సిన్లు అయిపోతాయి. ఒక్క పిల్లకు 90 రూపాయలు. దీని బ్రీడ్ వచ్చేసి సోనాలి అన్నట్టు. ఈరోజు మనం ఒక 120 పిల్లలు తీసుకుపోదామని చెప్పి వచ్చినాము. అంటే 20 వేరే వాళ్ళకి, 100 కోడి పిల్లలు నేను తీసుకుంటున్నా. ఇవి ఒక 4 నెలల వరకు అయితే ప్రజెంట్ ఇవి ఎన్ని రోజుల పిల్ల అన్నా? నెల రోజుల పిల్ల. నెల రోజుల పిల్ల. వ్యాక్సినేషన్ కంప్లీట్ అయినాకనే ఇస్తారు. ఒకసారి బయటకు వచ్చినాక, అంటే మమ్మల్ని లోపలికి రానియారు, ఇట్లా రోగం వచ్చిందని చెప్పి, రోగాలు ఇట్లా ఏమైనా వస్తాయని చెప్పి లోపలికి రానియారు. బయటకు వచ్చినాక చూపిస్తా. మొత్తం 10,800 రూపాయలు అయితే పెట్టి మేము 120 పిల్లలు అయితే కొనుగోలు చేస్తున్నాం. ఇవి ఎన్ని నెలల గుడ్లు పెడతాయి అన్న? 5 నెలల గుడ్లు పెడతాయా? అంటే ఇప్పుడు నెల అయిపోయింది, ఇంకొక 4 నెలల గుడ్లు పెడతాయా?
4 నెలల 15 రోజులకే కానీ చెప్పలేమని నేనే ఇంకా 15 రోజులు
కౌంట్ చేసుకొని మంచిగా చేసుకోవాలి 120.
గట్ల కాదు, నువ్వు లేచినాక దీని మీద పెట్టాలి.
లెక్క పెట్టుకుంటారా?
అది లెక్క పెడతా.
ఎట్లా ఎగిరిపోతాయి.
అట్లా వేస్తే ఉండే మరి.
లెక్క పెట్టుకోరా, ఎవరు తక్కువ ఎవరు. మహేష్ మళ్ళీ ఎప్పుడు ఉండే మళ్ళీ తక్కువ వస్తాను
లెక్క పెట్టరా
ఇగో 5 5 తెస్తాం మేము.
ఇంటికి
ఇగో ఇవి 10 పిల్లలు, ఒక
నీకు 5 5 ఈ 10, ఇంకో ఈ 10 20
2, 4, 5 ఒక్క కాలేనా ఇవి?
పిల్లకు ఒకటే కాలు పట్టుకుంటాం.
5 కాళ్ళు ఒక్కొక్క కాలే ఉంటాయి, ఒక్కొక్క కాలే ఉంటాయి.
ఒక కాలే.
లేదంటావా నువ్వు నీకు వద్దనుకుంటావా? నువ్వు సపరేట్ 5 5 ఇస్తా, నువ్వు వేసుకో.
5 10 ఉన్నాయి.
20 చెప్పు. నువ్వు పెడితే మళ్ళీ ఉండే అవతల పడితే నేనే పోను.
అన్న కొంచెం పుంజులు గిట్లా చూసి వేయన్నా. ఎల్లే ఎల్లై.
పరదదేపో ఒక సంచి మళ్ళీ ఇస్తాను సంచి.
మొత్తం 120 పిల్లలు అయితే వేసుకున్నాం.
అట్లా పెట్టు. మళ్ళీ ఒకరు బండ్లకి ఎక్కాలి,
బండి దగ్గర
బండ్లకి ఎక్కు.
మెల్లగా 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 తాకిందా?
ఒక సైడ్కి జరపను, అటు సైడ్.
ఆగావు లోపలికి పోవాలి ఎక్కువలే.
ఒకరు ఎక్కాలి, ఎక్కాలి పని.
మళ్ళా నెక్స్ట్
కింది డబ్బా పట్టుకో, పైన డబ్బా పట్టుకో.
మీద పట్టుకున్నా.
బాస్, అక్కడ ఒక నిలబడితే సరిపోతుంది.
ఇగో దీని మీద కూర్చోకూడదు, దీని మీద కూర్చోవాలి. కాకపోతే
నిలబడాలి.
ఈ వనరాజ మల్టిప్లికేషన్ ఫామ్ అనేది మామ్నూరులో ఉంటుంది. మీకు తెలుసు, కొత్తగా ఎయిర్పోర్ట్ పడుతుంది కదా, అదే Mamnoor, Warangal district. Department of animal husbandry. కోళ్ళు అయితే వెనకాల వేసి స్టార్ట్ అయినాం. ఇక మేము 120 కోళ్ళు తీసుకున్నాం. బాక్సులలో అయితే మొత్తం కూరగాయ బాక్సులలో తీసుకొస్తున్నాం. అలా ఇరుకుడు ఇరుకుడు ఉన్నాయి. చూద్దాం పోయేసరికి ఏమైనా ఉంటాయో చచ్చిపోతాయో తెలియదు. అక్కడ పోయినాక మేము షెడ్ ఎట్లా ఏర్పాటు చేసుకున్నాం అనేది మొత్తం చూపిస్తా. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. బావి దగ్గరనైతే షెడ్డుకు ప్లాన్ చేసినాం. ఇదే నేను చెప్పిన షెడ్డు. 50,000 1,00,000 రూపాయలు పెట్టి నష్టపోవడం ఎందుకని చెప్పి స్టార్టింగ్ కాబట్టి ఒక 100 కోళ్ళతోటి స్టార్ట్ చేసినాం లో బడ్జెట్లో. దీని మీద ఒక పరద కప్పి చుట్టూ పాములు రాకుండా ఒక వల ఏర్పాటు చేసుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే జాలి సైజ్ అయితే పెద్దగా ఉన్నది, అలా పాములు ఈజీగా లోపలికి వెళ్ళిపోతాయి. బాక్సులలోకి వెళ్ళి పిల్లలు తీసి ఇందులో వేసినాం. మేము అనుకున్నాం ఒక 2-3 అయినా చనిపోతాయి అనుకున్నాం, అంత ఇరుకుడు ఇరుకుడు ఉన్నది కాబట్టి. కానీ ఒక్కటి కూడా చనిపోలేదు. ఈరోజు ఈ వీడియో ఇంతే. మళ్ళీ ఒక 25 డేస్ తర్వాత వీడియో తీయాలని ప్లాన్ చేసినాం. 25 డేస్ తర్వాత మేము పరదా ఎట్లా కప్పుకున్నాం, చుట్టూ జాలి ఎట్లా చేసుకున్నాం అనేది ఒకసారి వీడియో లాస్ట్ వరకు అయితే చూస్తే మీకు అర్థమవుతుంది.
ఇందులో 30 వచ్చినాయి.
అండ్ అలాగే కోడిపిల్ల గ్రోత్ కూడా ఎంత వచ్చిందో ఒకసారి మీరు ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. 25 డేస్ తర్వాతనైతే చిక్స్ కండిషన్ ఇది. షెడ్ అయితే ఇట్లా వేసుకున్నాం. ఇది లోపల కొంచెం దొడ్డుది ఇనుపది ఉంటుంది జాలి. దీనిపైన ఒక 300 రూపాయలు పెట్టి పాములు ఇళ్ళకు జొర్రకుండా లోపలికి పోకుండా ఒక కచ్చులా అయితే ఒకటి తీసుకున్నాం. ఇక మీద ఒక పరద 400, 450. జాలి అంటే ఇది ఆల్రెడీ ఉన్నది ఇక్కడ. సో ఇది ఒక 300. మేము 25 డేస్ చిక్ అయితే తెచ్చినాం ఫస్ట్ తీసుకొచ్చినప్పుడు. ఇవాళ మళ్ళీ 25 డేస్ అంటే ఇప్పుడు ఇది 50 డేస్ అంటే 1 మంత్ 20 డేస్ చిక్. ఇది అయితే ఆల్మోస్ట్ ఒక 300 గ్రామ్స్ అయినట్టున్నది. ఇది మీకు ఇప్పుడు ఇప్పి చూపిస్తా. మేము ఒక 100 తీసుకొస్తే ఇందులోనైతే ఒక 2 చనిపోయినాయి, 2. అది కూడా నిన్ననే ఏంటో మింగిసనో ఏదో కొరికి ఇది తినేసింది. అది ఉన్నది అప్పడేసినావా? ఇగో ఇంకో ఇక్కడ ఏదో కొరికి తిని పడేసింది. ఇది ఒక 2 చనిపోయినాయి, ఇంకొక 3 మిస్సింగ్ అయినాయి. సో ఇలా ఓన్లీ ఇంకా ఒక 95 ఉన్నాయి.
పెద్ద ఆపను కూడా అది తెచ్చినప్పుడు అయితే దీనికంటే మస్తు చిన్నగా ఉండే, ఒక 25 రోజులలో అయితే ఇంత పెరిగింది. మేము ఇచ్చే దానా ఇది మనం తెచ్చినప్పటికి ఇప్పటికి చాలా గ్రోత్ వచ్చింది కదా. ఇది పౌల్ట్రీలో పెడతారు. ఇది మొక్కజొన్నను ఇదంతా పొడి పొడి చేసి ఇప్పటి వరకు అయితే ఒక 50 కేజీలకు ఎక్కువ అయిపోయింది. ఎందుకంటే మేము తెచ్చిన కానించి బయటకి ఇచ్చిపెట్టలే పిల్లలు. అంటే ఒక 10 రోజుల నుంచి ఇచ్చి పెడుతున్నాం, కానీ అది కూడా మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ ఇచ్చి పెడుతున్నాం. కానీ అంతకుముందు మొత్తం తెచ్చినప్పుడు ఇళ్ళనే పెట్టినాం, ఎందుకంటే పక్క వాళ్ళ పొలంలోకి పోతే డిస్టర్బెన్స్ అయితే వాళ్ళు గొడవ పెడతారని చెప్పి మేము వదిలిపెట్టలేదు. వీటిని సొనాలి అంటారు. యాక్చువల్లీ నాటుకోళ్ళకి 400 నుంచి వెళ్ళి 500 వరకు ధర ఉన్నదని చెప్పి మేము ఇవి కూడా నాటుకోళ్ళే అని చెప్పి మేము తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తర్వాత తెలిసింది ఏంటంటే ఈ కోళ్ళు పెరిగిన తర్వాత కొందరు వచ్చి చూసి వీటికి 200, 250 కంటే ఎక్కువ పెట్టమని చెప్పి చెప్పిళ్ళు. సో మీరు కూడా ఎవరైనా కోళ్ళ ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటే నాటుకోళ్ళ ఫామ్ ఇది ప్యూర్ నాటుకోళ్ళ కాదా అని చెప్పి తెలుసుకోండి. అండ్ వాటికి రేట్ ఎంత ఉంది అని చెప్పి అది కూడా తెలుసుకోండి. మళ్ళా మోసపోవద్దు.
ఇవి గుడ్లు వరుసగా పెడతా అని కూడా చెప్పిళ్ళు కొందరు. కానీ నేను ఇంతకుముందు జనవరిలో ఒక 30 కోడి పిల్లలు తెచ్చిన, అప్పుడు తెచ్చిపోయినప్పుడు ఇప్పటికీ మంచిగానే పెరిగినాయి. ఆ 30 ఇట్లలో ఒక 10 ఉన్నాయి మన ఇంటికాడ. వాటికి కూడా కొన్ని రోగం వచ్చినాయి. అంటే సపరేట్గా వాటికేం రాలేదు, మా వాడకు మా ఊర్లో చాలా కోళ్ళు రోగాలు వచ్చి చనిపోయినాయి. ఇది పెట్ట, ఇది పుంజు. మేమైతే ఫస్ట్ ఒక్క చిక్కు కాస్ట్ వచ్చేసి 90 రూపాయలకు తెచ్చినాం. మొత్తం 100 తెచ్చినాం, అంటే 9,000 పడ్డది మాకు. ఈ దాన ఖర్చు మేము బయట బ్లాక్లో తీసుకున్నాం, ఒక 1,500 పడ్డది. సో ఇప్పటివరకు అయితే 10,500 వీటికి దానకును కోడి పిల్లలకి అయింది. అండ్ ఈ జాలి అంటే మాకు ఆల్రెడీ ఉన్నదే కాబట్టి ఈ పరదకు దీనికి కల్పించి మొత్తం ఒక 750 రూపాయలు అయినాయి. అవి 750 ఇవి 10,500, 11,250.
11,250 రూపాయలు అయితే ఖర్చు వచ్చింది. దీంట్లో ఒక 5 అయితే మిస్ అయినాయి, అంటే ఒక 3 ఎక్కడ మిస్ అయినాయో తెలియదు, తీసుకొచ్చినప్పుడు లోపలికి పోలేదా ఇట్లా. ఇవాళనే కౌంట్ చేసినాం యాక్చువల్లీ మేము. ఇంకొక 2 అయితే చనిపోయినాయి. ఆ మింగిస్ అది చనిపోయింది, అది ఇంతకుముందు చూపెట్టింది. వీటిని సోనాలి అయితే అంటారు. ఇది నాటుకోళ్ళ కంటే ఎక్కువ ప్రతి ఏ వాతావరణానికైనా తట్టుకునే శక్తి ఉంటుందని చెప్పి అన్నారు. మనకు కూడా తెలియదు, ఫస్ట్ టైం మనం 100 కోళ్ళు పెంచడం కూడా. ఇంతకుముందు నేను ఒక 30 పెంచిన. సో మీకు కూడా కావాలనుకుంటే మన డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ మామ్నూరులో గవర్నమెంట్ కోళ్ళ ఫామ్ అని ఇక్కడ ఉంటుంది. సో అతనికి కాల్ చేస్తే ఫోన్ చేసి వెళ్ళొచ్చు మీరు కూడా. కాకపోతే నాటుకోడికి పెట్టే రేట్ అయితే దీనికి పెట్టలేము, వాళ్ళే చెప్పిళ్ళు కొనేవాళ్ళే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇది మళ్ళీ ఒక 15 రోజుల తర్వాత, ఒక 1 మంత్ తర్వాత ఇవి ఎన్ని మిగిలినాయి ఏం కథ అనేది నీకు ముందు చూపిస్తా. సోనాలి జాతి కోళ్ళ గురించి మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.